Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఒంటికి ఎంతో చలవ చేసే సగ్గుబియ్యం బెల్లం పాయసం అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసేసుకోండి. ఇప్పుడు నీళ్ళనేవి పోసేసి ఒక గంట సేపు వీటిని బాగా నానబెట్టుకోండి. ఇవి మంచిగా నానిపోయిన తర్వాత ఇప్పుడు ఒక స్ట్రైనర్ సహాయంతో ఇందులో ఉన్న నీళ్ళు మొత్తాన్ని ఇలా వడకట్టేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు సగ్గుబియ్యానికి 1.5 కప్పు బెల్లాన్ని తీసుకోండి. ఇందులో 2 కప్పుల నీళ్ళనేవి పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, బెల్లం అనేది తొందరగా కరిగిపోతుంది. ఇలా మంచిగా బెల్లం అనేది బాగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక గిన్నె పెట్టేసి స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది వేయండి. నెయ్యి అనేది కొద్దిగా వేగిపోయిన తర్వాత జీడిపప్పు వేసి వేగనివ్వండి. జీడిపప్పు కొద్దిగా వేగిపోయిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో మన సగ్గుబియ్యాన్ని ఇందులో వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. ఒక నిమిషం మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పుల నీళ్ళు అనేవి పోసేసి ఈ సగ్గుబియ్యాన్ని బాగా ఉడకనివ్వండి. ఒక 10 నిమిషాల తర్వాత సగ్గుబియ్యం అనేది మంచిగా ఉడికిపోతుందండి. ఇలా మంచిగా ఉడికిపోయిన తర్వాత మనం కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం నీళ్ళని ఒక స్ట్రైనర్ సహాయంతో ఇలా ఇందులో పోసేసేయండి. ఇలా స్ట్రైనర్ సహాయంతో చేయడం వల్ల ఈ బెల్లంలో ఉన్న మలినాలన్నీ బయటకు వచ్చేస్తాయండి. ఇప్పుడు బెల్లం నీళ్ళని ఇందులో పోసిన తర్వాత ఒక 5 నిమిషాలు దీన్ని బాగా ఉడకనివ్వండి. ఇలా 5 నిమిషాలు మంచిగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు మనం కాచి చల్లారబెట్టుకున్న పాలని ఇందులో పోసేసేయండి. పాలు పోసేటప్పుడు కంపల్సరీగా స్టవ్ అనేది ఆపేసుకోండి. అలాగే పాలు పోసిన వెంటనే దీన్ని కలపకుండా ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఒక 2 నిమిషాల తర్వాత కొద్దిగా యాలకుల పొడి, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అందులో వేసేసుకొని ఒకసారి మంచి కలిపేసేసుకోండి. ఇలా చేయడం వల్ల పాలనేవి విరిగిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక 5 నిమిషాలు దీన్ని బాగా ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం బెల్లం పాయసం అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share, subscribe my channel.